సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ఎస్ఎన్ ప్రైవేట్ ఆస్పత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో మహిళ మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే మునిపల్లి మండలం కవంపల్లి గ్రామానికి చెందిన అన్నపూర్ణ నలభై రెండు ఈనెల ఇరవై రెండో తేదీన వాంతులు, విరోచనాలతో ఆస్పత్రిలో చేరగా, ఊపిరితిత్తుల్లో నీరు నిండిందని ఐసీయూలో ఉంచి చికిత్స అందించి, నిన్న రాత్రి పేషెంట్కు ఎలాంటి ఇబ్బంది లేదని జనరల్ వార్డుకి మార్చి, రేపు పొద్దున డిశ్చార్జ్ చేస్తామని వైద్యులు తెలిపారని, తీర ఈరోజు పొద్దున మహిళ మృతి చెందిందని వైద్యులు తెలిపారు. డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే చనిపోయిందని ఆస్పత్రి వద్ద బంధువులు ఆందోళనకు దిగారు. దీంతో విషయానికి తెలుసుకున్న పోలీసులు ఆస్పత్రికి వద్దకు చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు.
వాహనం తీసుకుంటే ఏమో సార్ వీడు అంటున్నా.
ఈరోజు మార్నింగ్ ఆరు గంటలకు రేపు డిశ్చార్జ్, ఈరోజు డిశ్చార్జ్ చేస్తామన్నారు.
ఆదివారం వచ్చి పోయినాం సార్, పొద్దంతా పొద్దంతా డాక్టర్ లేడు. సాయంత్రం ఆరు గంటలకు పోయినాం, డాక్టర్ లేడు పొద్దంతా.
చెప్తా వాళ్ళ మన పని జరుగుతుంది.
పోలీసు వాళ్ళు అట్లా అంటలేడు సార్, అట్లా అంటలేడు. పోలీసు వాళ్ళు ఉన్నారు అని అట్లా చేస్తుండ అన్నట్టు మీకేమంటలేరు.
నీకెందుకు?
ఆల్రెడీ.
డిశ్చార్జ్ కూడా రాసిండు. ఈరోజు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తామని చెప్పి ఆల్రెడీ.
డేట్స్ కూడా ఉంటాయి కదా సార్, వాళ్ళు ఎప్పుడెప్పుడు ఉన్నాయో సర్టిఫికేట్ల పైన డేట్స్ కూడా ఉంటాయి కదా.
మార్నింగ్ ఈరోజు మార్నింగ్ ఎన్ని ఎన్ని గంటలకు చనిపోయింది మార్నింగ్?
రాత్రి చెప్పింది ఈరోజు మార్నింగ్ డిశ్చార్జ్ అవుతున్నారని ఆరు గంటలకు, ఆరు ఆరున్నర కదా.
ఉంది అని చెప్పడానికి మా వదిననే నొస్తుంది అని చెప్పడానికి హాస్పిటల్ చెక్ చేయించుకొని పోదాము అని చెప్పి మామూలుగా వచ్చిర్రు. వచ్చిన రోజు టెస్టులు చేసిర్రు. టెస్టులు చేసిన రోజు అడ్మిట్ కావాలమ్మా అన్నారంట. అడ్మిట్ కావాలంటే లెక్కల్లో సరే మంచిది, ఈ రోజు డబ్బులు సుధరాయించలేవు, దొరకలేవు అని చెప్పి ఇంటికి పోయి డబ్బులు సుధరాయించుకొని వచ్చి టెస్టులు చేయించుకున్నాక జైన్ జైన్ అయిదామని వచ్చి వీడికి జైన్ అయ్యారు. జైన్ అయినాక టెస్టులల్లో ఇది వాటర్ నిండింది, ఊపిరితిత్తులలో వాటర్ తీయాలని చెప్పిర్రు. వాటర్ తీసిర్రు. తీసినాక నైట్ సులుకు సులుకు అంటున్నది, నొస్తున్నది, ఇంకా ఏం తగ్గలేదు అన్నాక ఒక రోజు ఐసీలనే పెట్టి ఐసీలనే ఉన్నది. మళ్ళీ తెల్లారి కూడా ఇంకింత తీయాలని ఇంకా కొంచెం వాటర్ నిండినాయని ఇంకింత తీసిండు. వాటర్ మంచిగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నది అని డాక్టర్ అంటున్నాడు అంట. అయినా ఐసీలనే పెట్టి మళ్ళీ తగ్గింది అని రిపోర్ట్ వచ్చినాక తగ్గింది అని చెప్పి మళ్ళీ ఈ జనరల్ వార్డుకు షిఫ్ట్ చేసి జనరల్ వాళ్ళనే చనిపోయింది. ఇప్పుడు నిన్నటికి ఈ రోజుకు చనిపోయింది, మంచిగా ఉన్నది అని చెప్పినాక ఈ విధంగా చేసిర్రు సార్ డాక్టర్.